Sankranti వచ్చిందంటే చాలు ఏపీలో కొత్త అల్లుళ్లకు పిండి వంటలు, స్వీట్లు లాంటివి వివిధ వంటకాలతో సర్ప్రైజ్ ఇస్తారు. కానీ ఆంధ్ర నుంచి హైదరాబాద్ వచ్చిన అల్లుడికి అత్తమామలు అబ్బురపరిచే వంటకాలను రుచి చూపారు. పెళ్లైన తర్వాత తొలిసారి వచ్చిన అల్లుడికి అత్తమామలు 130 రకాల వంటకాలతో విందు భోజనం ఏర్పాటు చేశారు. కాకినాడకు చెందిన తమ అల్లుడికి తెలంగాణ వంటకాలు రుచి చూపించి ఆనందపరిచారు. సరూర్ నగర్ సమీపంలోని శారదానగర్లో నివాసం ఉంటున్న క్రాంతి, కల్పన దంపతులకు ఇద్దరు అమ్మాయిలు. పెద్ద కుమార్తెను కాకినాడకు చెందిన మల్లికార్జున్తో 4 నెలల క్రితం వివాహం జరిపించారు. సంక్రాంతికి తొలిసారి అల్లుడు రావడంతో ఆయనకు తెలియకుండా సర్ప్రైజ్ చేసేందుకు పిండి వంటలతో పాటు మాంసాహారం, శాకాహారం, పులిహోర, బగారా లాంటి 130 రకాల వంటలు వండించారు. ఇక గోదావరి జిల్లాలంటేనే ఆతిథ్యానికి పెట్టింది పేరు. సంక్రాంతి పండక్కి కొత్త అల్లులు వస్తే ఆ సందడే వేరు. పండగ సందర్భంగా తూర్పు గోదావరి జిల్లా నందమూరి గురుగ్రామంలో కొత్త అల్లులకు పసందైన విందు ఇచ్చారు మామ ఆకుల పీలస్వామి. 365 రకాల వంటలతో అతిథి మర్యాద చేశారు. అత్తింటి అతిథి మర్యాదలతో కొత్త అల్లుళ్ళు తెగ ఆనందపడ్డారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో సంక్రాంతి స్పెషల్ వంటకాలు సిద్ధం చేశారు అక్కడి మహిళలు. సంక్రాంతి పండగ అంటేనే అందరూ కలిసి సంతోషంగా జరుపుకునే పండగ కావడంతో ఒక్కో ఇంట్లో ఒక్కో రకం పిండి వంటకం చేసి అందరూ కలిసి ఆ వంటకాలను షేర్ చేసుకుంటున్నారు. పండగ స్పెషల్ ఎలా ఉంటుందో తెలుపుతూ అనురాగం, ఆప్యాయతలు అంటే ఏమిటో నేటి తరానికి తెలియజేస్తూ అందరికీ స్ఫూర్తిగా నిలుస్తున్నారు.